రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా బీడుబడ్డ భూములు సస్యశ్యామలం అవుతాయని బీఆర్ఎస్ నాయకులు ఎల్లారెడ్డి ఆంజనేయులు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి సాగునీరు రావడంతో హర్షం వ్యక్తం చేశారు. అనంతరం మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ముందు చూపుతోనే లేఖ రాయడంతోనే ఈ సాగునీరు వచ్చిందని ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు ఎమ్మెల్యే హరీష్ రావు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు.
మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, వీళ్ళందరినీ కూడా బదనాం చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ ఇప్పుడు కళ్ళకు కనబడుతున్నాయి, నీళ్లు కనబడుతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు వృధా కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు రైతులకు కల్పతరు అటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇది రైతుల బాగోగులకు సంబంధించిన విషయము. దీనికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రజలకు భవిష్యత్తులో బాగుండాలని చెప్పి ఈ ప్రాజెక్టు నిర్మించి ఇస్తే దీన్ని రకరకాల అబద్ధాలతోని ఇప్పటికి 8 నెలలు పూట గడుపుతున్నారు తప్పితే రైతులకు ఏమో చేద్దాము, సామాన్య ప్రజలకు ఏమో చేద్దామని చెప్పి ఆలోచన ప్రభుత్వం లేదు. ఇప్పుడు
మంత్రివర్యులు హరీష్ రావు గారికి మా గ్రామ ప్రజల, మండల ప్రజలందరి పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ, చాలామంది చాలా రైతులు మొగులకి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ సిద్దిపేట ప్రజలు మాత్రం హరీష్ రావు గారిని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు పంపులు ఆన్ చేస్తారా, ఎప్పుడు ఆన్ చేపిస్తే మా పంట పొలాలకు ఎప్పుడు నీళ్ళు ఇస్తారా అనే ఆలోచన ఉన్నది. దురదృష్టవశాత్తు మొన్న ప్రజలు ప్రభుత్వాన్ని రాలేక కొందరు ఇబ్బంది పెట్టారు. కానీ మన ప్రభుత్వాన్ని తట్టి లేపుతూ అహర్నిశలు హరీష్ రావు గారు మా సిద్దిపేట ప్రజల గురించి మరియు జిల్లా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి అతను ఉన్నాడనే నమ్మకం మా అందరి మీద, మా అందరికీ ఉంది, ప్రజలకు కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వారు చెరువులు నింపుతాడు, అలాగే పంట పొలాలకు కూడా నీళ్ళు ఇస్తాడు అనే నమ్మకం ప్రజలకు ఉంది. కాబట్టి వారిని చూస్తూ ఉన్నారు ప్రజలంతా. కాబట్టి హరీష్ రావు గారికి మా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకా వేరే విధంగా, వేరే విధాలుగా అన్ని సమస్యల మీద తట్టి లేపుతూ మున్ముందు అన్ని విధాలుగా మేమందరం హరీష్ రావు గారి నాయకత్వంలో పనిచేస్తూ వారి అడిగే ఆడల్లో మేమందరం ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను.
అన్ని సమస్యలు.